మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో.
మరి ఈరోజు కార్యక్రమం జరుగుతుందని మా గురువు గారు కొనత ఉమాశంకర్ గారు ఎట్టి పరిస్థితుల్లో అందరూ దండలతోటి శాల్వలతోటి సన్మానం చేస్తారు, మరి నీ తరపున పాటతో అమ్మకు సన్మానం చేయాలని ఒక మాట చెప్పిన వెంటనే మరి పాట రాయటం జరిగింది. ఆర్యవైశ్యులు అంటే అనునిత్యం కష్టపడే వాళ్ళు, సంపాదించిన దాంట్లో కొంత సేవ చేసేవాళ్ళు అన్నమాట. ఎందుకంటే మా కళాకారులను ఎంతో మందిని పోషించేటువంటి మొట్టమొదటి కులం ఏదన్నా ఉందంటే ఆర్యవైశ్య కులమేనండి. ఏ కార్యక్రమం పెట్టినా మాకు సహకరించేది కూడా ఆర్యవైశ్యులే. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజాసేవలో మదరు తెరీసా మట్టి మనుషుల మాణిక్యం, ప్రజాసేవలో మదరు తెరీసా మట్టి మనుషుల మాణిక్యం, వాసవి మాత వారసురాలువి మా సుజాత అమ్మ ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డవమ్మ, వాసవి మాత వారసురాలువి మా సుజాత అమ్మ ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డవమ్మ. మానవ సేవే మాధవ సేవ గాంధీ బాటలో అడుగేసింది, పుట్టిన నేల తల్లి రుణం తీర్చుటకై కదిలిన వనిత, ఎంత చెప్పినా తరగని చరిత కల్వ సుజాతమ్మ ఘనత, ఎందరు మహిళలకు ఆదర్శం వీర వనిత మన సుజాత అమ్మ. ప్రజాసేవలో మదర్ తెరీసా మట్టి మనుషుల మాణిక్యం, వాసవి మాత వారసురాలమ్మ మన సుజాత అమ్మ ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డ అమ్మ. పొట్టి శ్రీరాములయ్య పట్టుదల కలిగిన మనిషి, అన్యాయము జరిగితే సహించదు రుద్రమదేవై, రాజకీయంలో ఫైరు బ్రాండుర మన కాల్వ సుజాత అమ్మ, రాజకీయంలో ఫైరు బ్రాండుర కాల్వ సుజాత అమ్మ. నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి నిలిచే మనిషి, నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి నిలిచే మనిషి, ప్రజాసేవల మదర్ తెరీసా మట్టి మనుషుల మాణిక్యం, వాసవి మాత వారసురాలమ్మ మన సుజాత అమ్మ ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డ అమ్మ. ఆపద ఉన్న వారికి అడగకుండానే సాయం చేస్తది, సేవలో కుల మత భేదం చూపదురా సుజాతమ్మ. అరెరెరే అవరోధాలెన్ని ఎదురైనా బెదరదు అదరదు సుజాత అమ్మ. అవరోధాలు ఎన్నెదురైనా బెదరదు అదరదు సులోచనమ్మ. ఆర్య వైశ్యుల జాతికే వన్య తెచ్చిన తల్లిరా, ఆర్య వైశ్యుల జాతికే వన్య తెచ్చిన తల్లిరా. ప్రజాసేవలో ప్రజాసేవలో మదర్ తెరీసా మట్టి మనుషుల మాణిక్యం, వాసవి మాత వారసురాలమ్మ మా సుజాత అమ్మ, ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డ అమ్మ. ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకురా సుజాత అమ్మ. కష్టం వస్తే ఎవరినైనా అండగా ఉంటది సుజాత అమ్మ. మన రేవంతన్న, మన రేవంతన్న ఆశిష్యులతో మన ముందుకు వచ్చినది మన అందరి సుజాత అమ్మ. ఆర్య వైశ్యుల అభివృద్ధికి సుజాత అమ్మ, అహర్నిశలు కష్టపడేటి సుజాత అమ్మ, అహర్నిశలు కష్టపడేటి సుజాత అమ్మ. ప్రజాసేవలో మదర్ తెరీసా మట్టి మనుషుల మాణిక్యం, వాసవి మాత వారసురాలివి మా సుజాత అమ్మ, ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డవమ్మ, ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డవమ్మ. ఓ ఓ ఆర్య వైశ్యుల ముద్దు బిడ్డవమ్మ.